చేతులు పైకెత్తాలని కోరుకుంటున్నాము. Thank you. మీ అందరి దగ్గర తీసుకురావాలనే ఉద్దేశంతోనే బయటికి రాలేరు. వాళ్ళకు కూడా అన్నగా మీ మొహాల్లో కనపడుతుంది. ఎవరైనా ఒక పూట అన్నం పెడితేనే అన్నదాత సుఖీభవ అంటాం. కానీ ఈరోజు పది లక్షల మందికి భోజనం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీకే చంద్రబాబు నాయుడు సీఎం సురేష్ నాయుడు గారి నాయకత్వంలోనే ఉంటామంటూ ముందుకు వచ్చినటువంటి దండెడ్డి హరినాథ్ రెడ్డి గారు ముందర ఉండాలి. గ్రూప్ గారు ఉట్టి రామచంద్ర సురేష్ నాయుడు గారి నాయకత్వం, సురేష్ నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. అంతేకాదు మహిళలకు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా proddaturలో ఎగరదన్నారు. ఈరోజు ఎగిరి చూపిస్తాము proddaturలో జెండా. ఇది కరెక్ట్ చెప్తున్నా. ఈరోజు నలభై ఒకటో వార్డు ప్రజలు మరియు proddatur నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. ఇది నూటికి నూటి నూట పది పర్సెంట్ జరుగుతుంది ఖచ్చితంగా. దేవుని సహాయం ఉంది, దేవుడు వరమిస్తున్నాడు. ఇప్పుడు చల్లటి గాలి కూడా వస్తుంది. కనుక మీరందరూ ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చేరిన కారణం ఏమంటే, గత ప్రభుత్వాల్లో కొన్ని కొన్ని ఇళ్లకు న్యాయం జరిగింది, కొన్ని ఇళ్లకు న్యాయం జరగలేదు. ఇప్పుడు మన చంద్రబాబు గారు ఖచ్చితంగా నిరుపేద కుటుంబానికి ప్రతి ఒక్కరికి హాస్పిటల్ పరిస్థితినేమి, పింఛన్ అయితేనేమి, గతంలో చిన్న ఆపరేషన్ చేస్తే గిన ఇరవై వేలకైతే గిన సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి, అది డైరెక్ట్ ప్రతి ఒక్కరు వస్తున్నాయి. అది ఇప్పుడు అది ఇంతకుముందు గతంలో లేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు గారు రావాలి. ఆరోగ్యశ్రీలో కానీ, మరి చిన్న చిన్న ఆపరేషన్ సంబంధించిన కానీ, కంటి ఆపరేషన్ కానీ, పంటి ఆపరేషన్ కానీ, అపెండిక్స్ కానీ అలా దొరికిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వస్తే నూటి నూటి బార్లు అందరికీ ఈ లబ్ధిదారు పొందుతారు. కనుక మీరందరూ దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశంకి ఓటు వేసి వేయించి గెలిపించాలిగా కోరుతూ నేను సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రన్న, జై శివం రమేషన్న, జై ముక్తారన్న, జై లింగారెడ్డి సారు, జై మిట్టపల్లి ప్రభాకర్ గారు.
మీరు తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండాకి ఓటు వేసి చంద్రబాబు నాయుడిని గెలిపించి మనం యొక్క మన యొక్క పథకాలన్నీ అమలు పరుచుకోవాలని proddatur ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నాను. మీ మనం ఎంతో అభివృద్ధి చెందాలని, ప్రజలందరికీ ఎంతో ఇప్పుడు లోటుపాట్లు జరుగుతున్నాయి, అవన్నీ సక్రమంగా జరగాలని మనమందరము స- సరి అయిన నిర్ణయం తీసుకొని మన ఓటును సద్వినియోగపరచుకోవాలని, తెలుగుదేశం పార్టీ గెలిపించాలని, తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించాలని చంద్రబాబు నాయుడికి ఓటు వేసి మన సైకిల్ గుర్తుని గెలిపించాలని మేము కోరుతున్నాం.
పార్టీలో చేరిన గంజికుంట వీరాంజనేయులు గారికి, కృష్ణవేణమ్మ గారికి, అలాగే మిత్రుడు గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తార్ గారికి, నిన్ననే పార్టీలో చేరిన మునీర్ అహ్మద్ గారికి, ప్రభాకర్ రెడ్డి రాజపాలెం మండల ఎక్స్ ప్రెసిడెంట్ గారికి, janasena నాయకులకు, సైనికులకు అందరికీ, తెలుగుదేశం పార్టీ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మీద అభిమానం చూపుతూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, మహిళా సోదరి సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ప్రత్యేకంగా ఈరోజు మన మేము అంజీ అని ముద్దుగా పిలుస్తాము, ఆంజనేయుల పేరు, అతని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మిగతా ఈ వార్డు గ్రామ ప్రతి ఈ వార్డు పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతుంది, ఖచ్చితంగా రెండు నెలలే టైం ఉంది. తప్పకుండా మీరంతా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. గత పది సంవత్సరాలు రాచమల్లు ప్రసాద్ రెడ్డిది ఈ ఊరు కాకపోయినా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ చేసినా కూడా మీరు గెలిపించారు. ఆయన ఒక తూరి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచాడు. ఇప్పుడు తన సొంత పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ప్రతిరోజు ఆయన ఏదో స్టేట్మెంట్ ఇస్తా అంటాడు, నేను ప్రజల మనిషిని, ప్రజలకు ఆ సహాయం చేసినా ఈ సహాయం చేసినా, నేను మున్సిపల్ చైర్మన్ కూడా బీసీ మహిళల్నే చేశా, వీవర్స్ మహిళల్నే చేశాను. ఈరోజు ఆ మహా తల్లి పాపం ఒక్కరోజు కూడా ఆ చైర్మన్ చైర్లో కూర్చొని మీ బోటోళ్ళు వ్యక్తులు ఆమె దగ్గరికి పోయి ఏదన్నా పని చేసి పెట్టేదానికి కూడా ఆమెకు ధైర్యం లేదు. ఏదన్నా ప్రెస్ మీట్ ఉంటే అప్పుడప్పుడు రాచమల్లు గారు ఆమెను పక్కన కూర్చొని పెట్టుకొని ప్రెస్ మీట్ ఇవ్వడం తప్ప ఒక మున్సిపల్ చైర్మన్గా ఉండి కూడా ఆమెకి ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు. మీరు ఇప్పుడైనా ఆలోచన చేయాలా? proddatur ఈ రౌడీజాని, ఈ అరాచకాన్ని, కౌన్సిలర్లను తిట్టడం చూస్తే ఆ భాష ఏ విధంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. అటువంటి భాష మేము డైరెక్ట్గా చెప్పడం బాగుండదు.
ఎన్టీ రామారావు పేరు మీద అన్నా క్యాంటీన్ అని మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు స్థాపించి ఐదు రూపాయలకే భోజనం పెడతా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కతూరి ఒక్కతూరిని వచ్చి అన్నా క్యాంటీన్లు కూడా మూసేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే గత ఎనిమిది నెలల ముందు నేను ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ పిఎన్ఆర్ కళ్యాణ మండపం బాడిగకు తీసుకొని రోజు ప్రతిరోజు ఐదు వేల మందికి అన్నం తయారు చేసి మూడు వేల మందికి అక్కడ అన్నం పెడుతున్నాం. మూడు వేల ద్వారా రెండు వేల మందికి మీ దగ్గరికి ఇళ్ళ దగ్గరికే మేము చేరవేయడం జరుగుతుంది. మంచి రుచికరమైన భోజనం మేము ఎక్కడా లేని విధంగా ఈ విధంగా మీకు ఆర్తి ఆకలి బాధను తీరుస్తున్నాం. మీరు గన నాకు టికెట్ వస్తుందనే నమ్మకం నాకుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీరు గెలిపించి తీరాలి. ఈ గెలిపించి తీస్తే ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఒక ట్రస్టు, శాశ్వతమైన ట్రస్ట్ ఏర్పరిచి వచ్చే ఐదేళ్ళు కూడా నేను ఈ కార్యక్రమము డైలీ ఐదు వేల మందికి కొనసాగిస్తానని చెప్పేసి మీకందరికీ తెలియజేసుకుంటున్నా. తప్పకుండా మీరు ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా ఎవరికి భయపడాల అవసరం లేదు. ఆ పెద్ద పులిని మేము ఎదుర్కోవడానికి మేము రెడీగా ఉన్నాం, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరందరూ ధైర్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రభావాలకు లొంగకుండా, భయానికి లొంగకుండా అక్కడున్న మెజార్టీతో మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే తప్పకుండా proddatur రూపురేఖలు మార్చడం కానీ, మీ భవిష్యత్తు రూపురేఖలు మార్చడం కానీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అంజీ గారికి, క్రిష్ణవేణమ్మ గారికి, మిగతా పార్టీలో చేరిన పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. తప్పకుండా మీ ఆశీస్సులు అన్నీ ఉంటాయి మాకు. తప్పకుండా మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ, పని కల్పించడంలో కానీ, మీకు హౌసింగ్ రూపంలో ఇల్లు లేని వాళ్లకు రెండు సెంటర్లో ఇల్లు ఇవ్వడం కానీ, తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు మేము అరేంజ్ చేస్తామని చెప్పేసి, ఒక మంచి వాతావరణంలో ఇల్లు కట్టించి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను.